Welcome to Poornima collection. ఈరోజు వచ్చేసి Dola Dola కలెక్షన్ అండి. ఇవన్నీ మీకు మంచి ప్రైజ్లు, ఆఫర్ ప్రైజ్లు అయితే ఇచ్చేస్తున్నాను. మైనర్ మిస్టేక్స్ ఉంటాయి, మిస్టేక్స్ కూడా చూపించే ఇస్తానండి. మళ్ళీ లేకపోతే మేము పెట్టుబడులకి చెక్ చేసి చెప్పండి ఇలా అంటున్నారు. చిన్న చిన్నవే ఉంటాయండి, అందుకని మేము ఒకవేళ చెప్పకుండా ఇచ్చినా కానీ చిన్న చిన్నవి ఉంటాయి కాబట్టి చెప్పకుండా ఇస్తున్నాం. కానీ పెద్ద పెద్ద మీకు ఇబ్బంది కలిగేవైతే ఇవ్వవు. ఓకేనా. పళ్ళు వచ్చేసి ఈ మాదిరిగా ఉందండి. Dola ఫ్యాబ్రిక్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంది. మీకు కనిపించే డార్క్గానే విడిగా లైట్గా ఉందండి, విడిగానే బాగుంది. అదొక బ్లూ లాగా కనిపిస్తుంది కదా, అక్కడ అది వాష్ చేస్తే పోతుందండి, ఏదో అంటున్నట్టుగా గమ్ అట్లా అంటున్నట్టుగా అట్లా ఉంది. పైన కింద పైన పైపింగ్ అయితే ఫినిష్ అయిపోయిందండి. కట్చింగ్లో ప్లెయిన్ వస్తుంది. Blouse blouse hand purpose border వస్తుందండి. చక్కగా పళ్ళు వచ్చేసి పళ్ళు ఇదండి. పళ్ళు ఇది మంచి కృష్ణ బ్లూ, అక్కడక్కడ బాందిని బుటీస్ అయితే హైలైట్ అయిపోయింది. చాలా బాగుందండి శారీ, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇవన్నీ మీకు థర్టీన్ హండ్రెడ్ అలా పెట్టినటువంటి శారీస్ ఈ రోజు మీకు వచ్చేసి ఓన్లీ లెవెన్ హండ్రెడ్కే వచ్చేస్తుందండి. Eleven hundred rupees plus shipping అయితే వచ్చేస్తుంది. లెవెన్ హండ్రెడ్ అయితే వచ్చేస్తుందండి. ఇలాగ ప్రైజ్ అనేది స్క్రీన్ షాట్ తీసుకోండి, ఎందుకంటే ఒక్కో చీర ఒక్కొక్కలా ఉంటుంది కాబట్టి ప్రైజ్ని బట్టి మా అది మిస్టేక్ని బట్టి అలాగా ఇలా ప్రైస్తో ఉన్న తీసుకోండి. నెక్స్ట్ వచ్చేసి మంచి పింక్ కలర్ శారీ అండి. ఇది చూడండి ఎంత బాగుంది. ఇది వచ్చేసి జార్జెట్ ఫ్యాబ్రిక్ వస్తుందండి. చాలా బాగుంది. మనకి మిక్చర్ కలెక్షన్ రావడం వల్ల మీకు మంచి ప్రైస్కి వస్తున్నాయి. ఇవన్నీ కూడా మీకు బయట టూ ఫైవ్ దాకా ఉండేటువంటి శారీస్ ఏనండి. మంచి చాలా వర్తబుల్ ప్రైస్కి అయితే వస్తున్నాయి. పళ్ళు వచ్చేసి ఈ మాదిరిగా ఉంది. శారీ అంతా ఇలాగా చూడండి, సిల్వర్ జరీ గోల్డ్ జరీతో అయితే వివింగ్ వస్తుంది. మంచి బేబీ పింక్ కలర్ శారీ అండి. లైట్ వెయిట్ ఉంది, ఫాలింగ్ ఉంది. జార్జెట్ గురించి చెప్పాల్సిన అవసరం లేదు కదా. చాలా బాగుంది, మంచి క్వాలిటీనే వచ్చింది. డోలాస్లో వచ్చింది కాబట్టి మీకు మంచి ప్రైస్కి ఇస్తున్నారు. అదే సింగిల్గా అచ్చం జార్జెట్ ఫ్యాబ్రిక్లో అయితే మాత్రం మీకు ఎక్కువ కాస్టే ఉండేదండి. వీటిల్లో ఒకటి రెండు పీసెస్ రావడం వల్ల మీకు హెవీ క్వాలిటీ శారీ కూడా మంచి ప్రైస్లో అయితే వచ్చేస్తుంది. ఓకేనా. చూడండి బేబీ పింక్ శారీ ఎంత బాగుందో. వేట్ చేస్తే మీకు బాగా చక్కగా కనిపిస్తుంది. ఇలా మేము పెట్టిన దానికన్నా ఇలా వేట్ చేసినప్పుడు మంచిగా హైలైట్ అవుతుంది. చాలా బాగుంది జార్జెట్ ఫ్యాబ్రిక్ అండి, అస్సలు మిస్ చేసుకోకండి. ఇది కూడా చూడండి, నో మిస్టేక్లో అయితే వచ్చింది. బ్లౌజ్ వచ్చి ఇలా ప్లెయిన్ వస్తుంది, హ్యాండ్ పర్పస్ బార్డర్ వస్తుందండి. ఇది జార్జెట్ ఫ్యాబ్రిక్ కాబట్టి మీకు థర్టీన్ హండ్రెడ్ ప్లస్ షిప్పింగ్ అయితే ఇచ్చేస్తుందండి, థర్టీన్ హండ్రెడ్. ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసి Dola ఫ్యాబ్రిక్ వస్తుందండి. ఇది కూడా కలర్ కాంబినేషన్ బాగుంది. నెమలకంఠం బ్లూ అలా అంటారు కదా, ఆ బ్లూలో అయితే ఉందండి. మీకు క్యాప్చర్ అవ్వట్లేదు, విడిగా ఇంకో కలర్లో ఉంది. ఓకేనా. కింద కనిపించేది కూడా బ్లూ లాగా కనిపిస్తుంది కదా, ఇది నెమలకంఠం బ్లూ అండి, అదొక బ్లూ లాగా కనిపిస్తుంది మీకు. ఇది వచ్చేసి వితౌట్ బ్లౌజ్లో ఉంది. మిస్టేక్ కూడా ఏముందా ఉందేమో చూద్దామండి. సారీ కలర్ కాంబినేషన్ అయితే మాత్రం చాలా బాగుంది, అస్సలు మిస్ చేసుకోకండి. డోలాలు మీకు అందరికి ఐడియా ఉంది కదా, మంచి ఫ్యాబ్రిక్. పళ్ళు వచ్చేసి ఇలా హెవీగా ఉంది. శారీ అంతా మంచి మంచిగా రౌండ్ బుటీస్ రావడం వల్ల చాలా బాగుందండి. ఎల్లో కలర్ బ్లౌజ్ తోటి కానివ్వండి, గ్లో గోల్డ్ బ్లౌజ్తో కానీ పేరప్ చేసుకోండి, చాలా బాగుంటుంది. ఓకేనా.
చిన్న చిన్నవేనండి, అందుకనే మడతలు ఇప్పదీయకుండా చూపిస్తున్నాం అనమాట. మీరు మళ్ళీ పెట్టుబడుల కోసమని ముందు అడగకుండా మడతలు ఇప్పదీసాక ఎక్కడైనా చిన్న మిస్టేక్ ఉందని చెప్పినా మేము పెట్టుబడులకని అట్లా పెట్టేస్తున్నారు. అట్లా కాకుండా మీరు ముందే అడుగుంటే కనుక మాకు అది ఆ తీసి చూడటం అదంతా ఉండదు కదా. చిన్న చిన్నవి వచ్చినా పర్లేదు, రాకపోతే పెట్టుబడి పెట్టుకుంటాం, వస్తే మనం మనం కట్టుకుందాం అనుకున్నట్లు ట్రై చేస్తే బాగుంటుంది. ఇంకా అందుకని మీకు తీసి అయితే చూపిస్తున్నాను. ఓన్లీ త్రిబుల్ నైన్ రూపీస్కి అయితే వస్తుందండి. ఇవన్నీ thirteen hundred rupees worth of saris మనం మనమేది మీకు మంచి ప్రైస్ అయితే వస్తుంది. థర్టీ త్రిబుల్ నైన్ రూపీస్ అండి. Triple nine rupees plus shipping అయితే వచ్చేస్తుంది. ఓకేనా? వాంటింగ్ వాళ్ళు ఇలాగా ప్రైస్తో స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ వచ్చేసి మంచి జార్జెట్ శారీ అండి. మంచి కనకాంబరం కలర్, మీకు కనిపించే దానికన్నా కొంచెం డార్క్ ఉంది. కనకాంబరం కలర్ దానికి red colour border, big border వచ్చింది. అక్కడక్కడ ఇలా కర్దానా వర్క్తో కూడా హైలైట్ అయిపోయిందండి. బాగుంది జార్జెట్ ఫ్యాబ్రిక్ కూడా బాగుందండి. చెప్పాను కదా ఎక్కడన్నా రెండు మూడు పీసులు వచ్చినాయి, అందువల్ల హెవీ క్వాలిటీ కూడా దీనిలో అయితే కలిపేశారు. బ్లౌజ్ వచ్చేసి రాట రా సిల్క్ బ్లౌజ్ వచ్చేసింది. శారీ ఆల్ ఓవర్ అంతా ఇలాగా గోల్డ్ జరీతో బుటీస్ అయితే ఉన్నాయండి. ఎక్కడన్నా మిస్టేక్ ఉందేమో చెక్ చేద్దాము. ఓకేనా? రెండు పొరల మీద పట్టుకోవాలి. మంచి ఫ్యాబ్రిక్ అండి. థర్టీన్ హండ్రెడ్కి ఏమొస్తుంది మనకి, మల్టీ మిక్స్లో వచ్చినాయి కాబట్టి మీకు మంచి హెవీ క్వాలిటీది కూడా చక్కగా అతి సూక్ష్మ లోపాల్లో రావడం వల్ల, మల్టీ మిక్స్లో రావడం వల్ల ఈ ప్రైస్కి అయితే వస్తుంది. అస్సలు మిస్ చేసుకోకండి. జార్జెట్ ఫ్యాబ్రిక్ అండి, క్వాలిటీ అయితే బాగుంది, చాలా బాగుంది. మంచిగా కనకాంబరం కలర్, లైట్ కలర్ శారీకి dark colour blouse, dark colour border రావడం వల్ల హెవీగా అయితే ఉంది. పెట్టుబడికి వాటికి కూడా చక్కగా యూజ్ అవుతుంది. మ్యాక్సిమం మేము కనిపించిన వరకు చెప్తున్నామండి. ఇంకెక్కడన్నా చిన్న చిన్నది మిస్ అయితే మాత్రం అడ్జస్ట్ అవ్వాల్సిందే, ఎందుకంటే మనకు ఆ ఆ డ్యామేజ్ కండిషన్ రాబట్టే మనకి ప్రైస్కి వస్తే వస్తున్నాయి. థర్టీన్ హండ్రెడ్ రూపీస్ ప్లస్ షిప్పింగ్లో అయితే వచ్చేస్తుందండి. థర్టీన్ హండ్రెడ్కి అయితే వచ్చేస్తుంది. ఓకే, నెక్స్ట్ వచ్చేసి చూడండి పేస్టల్ కలర్ అండి, పిస్తా గ్రీన్లో అయితే ఉంది. పళ్ళు చక్కగా టజిల్స్ వచ్చిన్నాయి. కింద వచ్చేసి మ్యాంగో బుటీస్తో స్కెల్లప్ బార్డర్ వస్తుంది. Dola ఫ్యాబ్రిక్ వస్తుందండి. ఇలాగా స్ట్రైట్ లైన్తో జెరీ వీవింగ్ అయితే వచ్చేసింది. పైపింగ్తో ఫినిష్ అయ్యిందండి. పైన కూడా ఇలాగే వచ్చింది. ఇది చూడండి, ఇది కుచ్చుళ్ళ వైపు కుచ్చుళ్ళు గోక్కునే దగ్గర కూడా వచ్చిందండి. దుప్పట్టాలకు కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. చూడండి కొంచెం మిస్ప్రింట్ అనేది బ్లౌజ్లోకి వచ్చింది. మీకు కటింగ్లో వాళ్ళు సెట్ చేసేస్తారండి, ప్రాబ్లం అయితే ఏం లేదు. ఓకేనా? ఇది వచ్చేసి మీకు ఓన్లీ త్రిబుల్ నైన్ రూపీస్కే వచ్చేసింది. బ్లౌజ్ ఉంది అయినా కానీ నేను మంచి ప్రైస్లో అయితే ఇచ్చేస్తున్నాను. Triple nine rupees plus shipping అయితే వచ్చేస్తుందండి. వాంటింగ్ ఉన్న వాళ్ళు ఇలాగ స్క్రీన్ షాట్ తీసుకోండి. త్రిబుల్ నైన్ రూపీస్కే వచ్చేస్తుంది. అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఫ్యాబ్రిక్స్ హెవీ క్వాలిటీ ఉన్నాయి, మీకు మంచి ప్రైస్లో కూడా వచ్చినాయి. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా జార్జెట్ ఫ్యాబ్రిక్ వస్తుందండి. మంచి చిలక పచ్చ గ్రీన్, ఇది బ్లాక్ అనుకుంటారేమో, బ్లాక్ కాదండి, డార్క్ గ్రీన్ అయితే వస్తుంది. ఇది కూడా ఇంకా మాక్సిమం మిస్టేక్ ఉండకపోవచ్చు అండి, ఎందుకంటే ఇది వితౌట్ బ్లౌజ్లో వచ్చింది. వితౌట్ బ్లౌజ్ ఉండడమే దీని మిస్టేక్. ఇది కూడా మీకు బ్లౌజ్ ద్వారా ప్రైస్ తగ్గించి పెడుతున్నాను. మంచి డార్క్ కలర్ గ్రీన్కి అక్కడక్కడ హైలైట్ అయ్యేలాగా నేమ్ జరీతో హైలైట్ చేశారు. శారీ అంతా ఇలాగ గోల్డ్ జరీ బుటీస్ అయితే ఉంది. జార్జెట్ ఫ్యాబ్రిక్ వచ్చిందండి, మంచిగా ఉంది ఫ్యాబ్రిక్, చాలా బాగుంది, అస్సలు మిస్ చేసుకోవద్దు. Eleven hundred rupees plus shipping అయితే వచ్చేస్తుంది. లెవెన్ హండ్రెడ్ అండి, వితౌట్ బ్లౌజ్లో ఉంది కదా.
ఓకేనా అండి. పైన కింద స్మాల్ బార్డర్ వస్తుంది. కుచ్చులు దొప్పుకునే దగ్గర బోర్డర్ రాలేదు. ఆ తర్వాత నుంచి అయితే బోర్డర్తో రన్ అయిపోయింది. పైపింగ్ కూడా చక్కగా ఫినిషింగ్ అయి వస్తుందండి. నెక్స్ట్ వచ్చేసి మెరూన్ కలర్ శారీ, సిల్వర్ జరీ తోటి లెహరియా ప్యాటర్న్తో రన్ అయిపోతుంది. పైన స్మాల్ బార్డర్, కింద కింద కూడా ఇలాగా బార్డర్ వస్తుందండి. పళ్ళు వచ్చేసి ఇదిగోండి ప్లే ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. హ్యాండ్ పర్పస్ బార్డర్ వస్తుంది. పళ్ళు వచ్చేసి ఇలా ఉందండి. ఓకేనా? చెక్ చేయాలి కదా. ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుందండి. హ్యాండ్ పర్పస్ బార్డర్ వస్తుంది. లహరియా ప్యాటర్న్ అయితే రన్ అయిపోతుంది. మంచి మెరూన్ కలర్ అండి, చాలా బాగుంది శారీ. మంచిగా ఇది మీకు Dola క్రేప్ లాగా షైన్ కూడా అవుతుంది అనమాట. ఇందాక లైట్ కలర్ అయితే అంత షైన్ అవ్వట్లేదు కానీ ఇది షైన్ కూడా అవుతుంది. కుచ్చులు దోపుకునే దగ్గర బోర్డర్ లేదండి, అవతల నుంచి బోర్డర్ అయితే రన్ అయిపోయింది. పళ్ళు ఇది నో మిస్టేక్ అండి. ఎంత బాగా వచ్చిందో చూడండి gradation. Eleven hundred rupees plus shipping అయితే వచ్చేస్తుందండి. లెవెన్ హండ్రెడ్ చాలా మంచి ప్రైస్లో వస్తుంది. మీరు పెట్టుబడులకి వాటికి కూడా ఇవన్నీ టూ థౌజండ్ అబవ్ ఉండేటువంటి శారీసేనండి. మీరు పెట్టుబడులకి వాటికి కూడా చాలా చక్కగా యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసి ఫంక్షన్ సీజనే కదా, చాలా చక్కగా మంచి వర్తబుల్ ప్రైస్ అండి. లెవెన్ హండ్రెడ్ అనేది మీకు చాలా వర్త ప్రైస్. పెట్టుబడిలో కూడా మీకు చక్కగా వెయ్యి రూపాయల బడ్జెట్లో వస్తుంది. రెండున్నర వెయ్యి రూపాయల చీర పెట్టిన వాళ్ళు అవుతారు. ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక బ్లూ ఉంటుంది కదండి, డా మంచి ఎమరాల్డ్ గ్రీన్ అండి. విడిగా చాలా బాగుంది. దీనిలో స్క్రీన్లో అయితే బాగాలేదు, అదొక బ్లూ లాగా పడుతుంది కదా, బాగాలేదు. ఇది అయితే విడిగా బాగుందండి. నన్ను నమ్మి విడిగా ట్రై చేయండి. వాంటింగ్ ఉంటే మాత్రం ట్రై చేయండి. ఇది వచ్చేసి Dola ఫ్యాబ్రికే వస్తుందండి. మీడియం వెయిట్ ఉంటుంది. ఇదిగోండి ఇలాగా సిల్వర్ జరీతో డైమండ్స్ డైమండ్ డైమండ్గా అలాగా బుట్టీస్ వస్తున్నాయండి. పళ్ళు వచ్చేసి ఇలా ఉంది. శారీ ఆల్ ఓవర్ అంతా ఇలాగ పైన కింద టెంపుల్ బోర్డర్ వస్తుంది. మధ్యలో సిల్వర్ లైన్స్ అయితే రన్ అయిపోతుందండి. ఓకేనా. మిస్టేక్స్ చాలా తక్కువే ఉన్నాయండి. ఎక్కడన్నా ఒకటే మనకు ఆ గ్రేడేషన్లో రాబట్టి మీకు చక్కగా ఈ ప్రైస్కి అయితే వస్తుంది. ఇది కూడా triple nine rupees plus shipping అయితే వచ్చేస్తుందండి. Triple nine rupees plus shipping. Wanting ఉన్న వాళ్ళు ఇలాగ స్క్రీన్ స్క్రీన్ షాట్ తీసుకోండి. విడిగా బాగుందండి. ఇలాగ టెంపుల్ బార్డర్ వస్తుంది. గోల్డ్ జరీ తోటి టెంపుల్ బార్డర్ వస్తుంది. ఈ బ్లూ కాదండి, ఎమరాల్డ్ గ్రీన్, మధ్యలో సిల్వర్ తోటి డైమండ్స్ అయితే వస్తాయి. త్రిబుల్ నైన్ రూపీస్ ప్లస్ షిప్పింగ్లో వస్తుంది. పెట్టుబడికి ఇది కూడా చక్కగా యూజ్ చేసుకోవచ్చండి. నెక్స్ట్ వచ్చేసి మంచి బేబీ పింక్ కలర్ శారీ అండి. ఇదిగోండి పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది. చక్కగా టజిల్స్ వచ్చినాయి. బిగ్ బోర్డర్ వచ్చింది చూడండి. బేబీ పింక్ బిగ్ బోర్డర్ వచ్చింది. చాలా హెవీగా ఉంది. పైన స్మాల్ బోర్డర్ వస్తుంది, కింద వచ్చేసి ఇలాగా బిగ్ బోర్డర్ ఉందండి. కుచ్చులు దోపుకునే దగ్గర బోర్డర్ రాలేదు.
గ్రేడియేషన్ చాలా బాగుందండి. అతి సూక్ష్మ లోపాల్లో ఇక్కడ ఇదిగోండి చూసారు కదా, కట్ ఇది ఇది బ్లౌజ్ అండి. ఇది మీరు ఇట్లా చుట్టుకునే దగ్గరికే వస్తుంది. మనకు సీల మేక పట్టుకుంటే కానీ ఎలా చినుగుతుందో ఆ టైప్గా చినిగింది. దగ్గర పెట్టి రఫ్ కొడితే సరిపోతుందండి. ఇదిగోండి దగ్గరగా చూపిస్తున్నాను. ఈ చిన్న మిస్టేకే మీకు స్క్రీన్ మీద కనిపించే దానికన్నా డార్క్గా ఉందండి. అక్కడ కనిపిస్తుంది కదా, ఆ డార్క్ అయితే ఉంది. బాగుంది విడిగా శారీ. ఓకేనా అండి? ఈరోజు కలెక్షన్ అయితే మంచి కలెక్షన్, మంచి ప్రైస్లో పెట్టాను, అస్సలు మిస్ చేసుకోవద్దండి. టెన్ ఫిఫ్టీ రూపీస్కి అయితే వచ్చేసిందండి, టెన్ ఫిఫ్టీ. నెక్స్ట్ వచ్చేసి మరొక శారీ లెవెండర్ చూపిస్తాను. ఇదేంటి అంటే మీకు లైట్గా మిస్ప్రింట్ వచ్చిందండి. ఇదిగోండి శారీ అంతా అక్కడక్కడ కొంచెం షేడెడ్గా అయితే వచ్చింది. మీరు ఏదైనా దుప్పట్టాలకి వాటికి యూస్ చేసుకుంటాము పర్లేదు అనుకుంటే మీకు మంచి ప్రైస్లో అయితే ఇస్తాను. ఓకేనా? లాంగ్ ఫ్రాక్స్కి, అంబ్రిల్లా ఫ్రాక్స్కి ఇక్కడ కనిపిస్తుంది కానీ మిగతాదంతా లైట్గా ఏదో మనకి షిబోరి లాగా అయితే అనిపిస్తుందండి, అంతేను. ఓకేనా అండి? ఎయిట్ హండ్రెడ్కి అయితే వచ్చేస్తుందండి. Eight hundred eight hundred రూపీస్లో షిప్పింగ్ అయితే వచ్చింది. ఏది వాంటింగ్ ఉంటే స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ మెసేజ్ చేయండి అండి. మీకు ఇది మంచి లెవెండర్ షేడ్ అండి, దానిలో ఇంకొంచెం డార్క్గా కనిపిస్తుంది. స్క్రీన్ మీద కనిపించే దానికన్నా విడిగా లైట్గా ఉంది. ఏది వాంటింగ్ ఉంటే తప్పకుండా ట్రై చేయండి అండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. కలెక్షన్ అంతా బాగుంది. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు అవసరం లేకపోయినా శారీస్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మన లింక్ లైక్ చేయండి, కమెంట్ చేసి సపోర్ట్ చేయండి. లైవ్లో కూడా పార్టిసిపేట్ చేయండి అండి. ఓకే, thank you అండి.